Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈ దినం మరొక లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి సారాంశాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనాన్ని నేను చదువుతాను, మీరు ఆలకించండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నాం ఒక చక్కటి మాట. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నిత్య జీవము గలవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాల్లో మనం ఈ లోకంలో జీవించినంత కాలం సంతోషంగా, ఆరోగ్యకరంగా, దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం జీవించాలంటే దేవుని మాట అవసరము. రెండవది, ఎట్ the same time దేవుని యొక్క నిత్యరాజ్యంలో, పరలోకంలో కూడా మనం నిరంతరం దేవునితో జీవించాలి అని అనుకుంటే దేవుని మాట మనకు అవసరం. అది ఏ పరిస్థితుల్లోనైనా కూడా, శరీరంతో ఉన్నవారమైనా, తర్వాత శరీరాన్ని విడిచిపెట్టి మహిమ కలిగినటువంటి శరీరం కలిగినటువంటి వారమైనా కూడా మనకు దేవుని మాట చాలా అవసరమైనటువంటి విషయం మనకు అందరికీ పరిచయమే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట ఎక్కడుంటుంది? మనము లేఖనాన్ని కనుక గమనించినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక చక్కటి మాట తెలియజేస్తుంది. ఆ మాటని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా కోరుతున్నాను. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 11వ వచనం నుండి 14వ వచనం వరకు నేను చదువుతాను, జాగ్రత్త వినండి. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. మనము దానిని విని గైకొన్నట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దానిని తెచ్చును అని నీవనుకొనుటకు అది ఆకాశమున ఉండునది కాదు. మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దానిని తెచ్చును అని నీవు అనుకొననేలా?
అది సముద్రపు అద్దరిని మించునది కాదు. నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది, నీ హృదయమున నీ నోట ఉన్నది. విన్నారా ప్రియులారా? మనం ఈ యొక్క లేఖన భాగాన్ని స్పష్టంగా గమనిస్తే దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నటువంటి మాట ధర్మమైన, దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి ధర్మశాస్త్రమైన, దేవుని వాక్ అయినా అది ఏదైనా కూడా దేవుడు మనకు ఒక ప్రవక్త ద్వారా కానీ, దేవుని యొక్క ఆత్మ ప్రేరణ ద్వారా, దైవ సేవకుల ద్వారానైనా కానీ, లేకపోతే సాటి విశ్వాసుల ద్వారానైనా కానీ దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి మాటట ఆకాశంలో లేదట, ఆకాశంలో లేదట. కానీ మనం అనుకుంటామంట, ఎవరు ఆకాశంలోకి వెళ్ళి ఆ మాట మనకు తెలియజేస్తారు అని మనం అనుకుంటామట. ప్రియులరా, ఈ సందర్భంలో నాకు ఒక చిన్న మాట జ్ఞాపకం వస్తుంది. ఏమిటంటే, ధనవంతుడు లాజర్ యొక్క చరిత్రను చదువుతున్నప్పుడు ధనవంతుడు చనిపోయి నరకానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. లూకా సువార్తలో రాయబడింది అన్నమాట. దరిద్రుడేమో పరలోకంలో యేసు ప్రభు యొక్క ఒడిలో కూర్చున్నట్లుగా, దేవుని యొక్క అబ్రాహాము కుడిపార్శ్వమున కూర్చున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే దరిద్రుడు అంటే లాజరు చనిపోయిన తర్వాత అబ్రహాం యొక్క కుడిపార్శ్వమున కూర్చునుట నరకంలో ఉన్నటువంటి ఆ ధనవంతుడు చూశాడట. చూసి ధనవంతుడు ప్రాధేయపడుతున్నాడు దేవుని దగ్గర. ఏమని ప్రాధేయపడుతున్నాడంటే, అయ్యా, ఒకవేళ నా రక్త సంబంధికులు, నా బంధువులు నేను అనుభవిస్తున్నటువంటి ఈ శ్రమలోనికి, ఈ వేదనలోనికి రాకుండా ఉన్నట్లు దయచేసి నీ ఒడిలో కూర్చున్నటువంటి లాజర్ని నీవు భూమి మీదకి పంపేయ్యా, నా బంధువుల ఎదుగు పంపియ్యా అని వేడుకుంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా విచిత్రంగా ఉంది ఈ మాట. ధనవంతుడు బ్రతుకున్నంతకాలం దేవుని మాట వినబడలేదా? వినబడింది. కానీ దేవుని మాట ఎక్కడో కూడా వాడు గైకొనలేదు. గైకొనకపోగా వాడు గర్వంగా ప్రవర్తించడం బట్టి వాడు నిత్య నరకానికి వెళ్ళాడు. దేవుని మాటను అనుభవించినటువంటి దరిద్రుడైనటువంటి లాజరు ఎక్కడున్నాడు? దేవుని యొక్క అబ్రహాము కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ధనవంతుడు కోరుతున్నటువంటి కోరికను చూసి దేవుడు అంటున్నాడు, భూమి మీద మోషే, ఏలియా లాంటి ప్రవక్తలు చాలామంది ఉన్నారు. వారు చెప్పిన మాటలు నీ సహోదరులు వింటే వారు ఇక్కడికి రారు. ఒకవేళ నేను ఇక్కడి నుంచి ఈ లాజర్ నేను అక్కడికి పంపించినా కూడా దయ్యమై తిరుగుతుంది, ప్రేతాత్మై తిరుగుతుంది అని అనేకులు భయపడతారు కనుక నేను ఇక్కడి నుంచి లాజర్ను పంపను అని దేవుడు ధనవంతునికి తెలియజేస్తున్నాడు. ప్రియులారా, వాస్తవానికి మనం గమనించినట్లయితే ఈ లోకంలో దేవుని యొక్క వాక్కు దేవుని సేవకుల ద్వారా దేవుని యొక్క ధర్మశాస్త్రం మనకు బోధించబడుతుంది. లేకపోతే ఇరుగు పొరుగు వారి ద్వారా, దైవికంగా రక్షణ పొందిన వారి ద్వారా మనకు దేవుని యొక్క వాక్కు వెలువడుతుంది. వెలువడుతున్నప్పుడు మనం దాన్ని పెడచెవిని పెట్టకూడదు. పైగా మనం ఏమనుకుంటామంట, ఆకాశంలో ఉంది, ఒకవేళ ఆకాశంలో ఉందేమో అది ఎవరు తీసుకుని వస్తారు మన దగ్గరికి, ఒకవేళ సముద్రపు అద్దరినుందేమో అది ఎవరు తీసుకొస్తాడు అని మీరు అనుకోవద్దు. అది మీకు సమీపముగానే ఉంది, మీకు సమీపముగానే ఉంది ఆ మాట అనేటువంటి విషయాన్ని ఇక్కడ దేవాతి దేవుడు యెహోషువ ప్రవక్త ద్వారా ఈ ద్వితీయోపదేశ కాండంలో మోషే ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నాడు ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశాన్ని. ఆకాశంలో ఉన్నది ఎవరు తీసుకొస్తారని మీరు అనుకుంటారేమో, అది ఆకాశంలో లేదు. సముద్రపు అద్దరి నుండి అది ఎవరు తీసుకొస్తారేమో మా దగ్గరికి అని చెప్పేసి మీరు అనుకుంటారేమో, లేదు. ఆ మాట మీకు సమీపముగా ఉంది. సమీపముగా ఉన్నప్పుడు మీరు ఆలకించి అంగీకరించినట్లయితే నిత్య జీవపు అనుభవంలోనికి మీరు నడిపించబడతారు. ఫస్ట్ వన్, శరీరానుసారంగా ఏ లోటు లేకుండా నిత్య జీవపు మార్గంలోకి వెళ్తారు, నిరంతరం జీవిస్తారు. రెండవది, ఆధ్యాత్మికంగా నిరంతరము జీవించేటువంటి నిత్య జీవపు అనుభవంలోనికి వెళ్తారు. ఈ సమయంలో నేను ఒక సంగతి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక దైవజనుడు ఒక ప్రాంతంలో ఉన్నాడు. ఆ దైవజనుడు పేరు ఎలీషా. ఈ దైవజనుడైనటువంటి ఎలీషా కాలంలో ఒక చిన్న సంగతి జరుగుతూ వచ్చింది. ఏమిటంటే, ప్రవక్తల శిష్యుల్లో ఒక ప్రవక్త చనిపోయాడంట. ఆ ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య దైవజనుడి దగ్గర అయినటువంటి ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా, నా పెనిమిటి అప్పులు చేసి చనిపోయాడు, అప్పుల వాళ్ళు నా ఇంటి మీదకి వచ్చి మరి నా మీద ఎగబడుతున్నారు, మరి నా ఇంట్లో ఏమీ లేదు అప్పులు వాళ్ళకి కట్టడానికి, నేనేం చేయాలయ్యా అని ఆమె కుమారుడు వచ్చి దైవజనుడైనటువంటి ఎలీషాను అడుగుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట నేను చదువుతాను, మీరు ఒకసారి వినండి. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం నుండి నేను కొన్ని విషయాలు చదువుతాను చూడండి. అంతటా ప్రవక్తల శిష్యులు ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడై ఉండినని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పుల వారు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చున్నారని ఎలీషాకు మొరపెట్టగా, తండ్రి అయ్యా నా దాసుడు నీ సేవకులైనటువంటి నీ ప్రవక్తల నా యొక్క యజమానుడు ప్రవక్తే, భయభక్తులు కలిగినటువంటి వాడే, కానీ అప్పుల్లో ఇరుక్కుని పోయాడయ్యా. ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి నా కుటుంబంలో నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళకి పని వాళ్ళుగా పెట్టుకోవాలనుకుంటున్నారు, నేనేం చేయాలయ్యా అని చెప్పి ఆమె కన్నీళ్లతో ఎలీషా దగ్గర మొరపెట్టుకుంటా ఉంది. ఎలీషా, దైవజనుడు ఎలీషా అంటున్నాడు, నీ ఇంట్లో ఏముందమ్మా అంటే ఆమె అంటుంది, నా ఇంట్లో ఒకే ఒక్క నూనె కుండ ఉందయ్యా, అది తప్ప ఇంకేమీ లేదు అని చెప్పి ఆమె దేవుని యొక్క సేవకుడైనటువంటి ఎలీషాకి మొరపెట్టుకుంటూ వస్తుంది. ఎలీషా ఆమెకు ఒక సలహా ఇచ్చాడు. ఏమిటంటే, నీవును నీ కుమారులను గ్రామంలో ప్రవేశించి, పట్టణంలో ప్రవేశించి ఆ పట్టణంలో ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళండి. ఏ ఏ కుటుంబంలో ఎన్ని కుండలు ఉన్నాయో ఆ కుండలన్నీ తీసుకొని వచ్చి మీరు ఆ ఇంట్లో మీ ఇంట్లో పెట్టుకోండి. నీ కుండలో ఉన్నటువంటి నూనె ప్రతి కుండలోకి ఉంచు, ప్రతి కుండలో పోసుకుంటూ ఉండు. తద్వారా ఆ కుండలన్నీ నింపబడగా వచ్చిన నూనె అమ్ముకొని నీ అప్పులు తీర్చుకొని నీవు నీ కుమారులు క్షేమముగా బ్రతుకు అని చెప్పి ఎలీషా ఆమెని ధైర్యపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ఆమె తన ఇద్దరు కుమారులు పంపించి గ్రామాలకు బయటకు పంపించి ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర పంపించి ఎవరెవరింట్లో కుండలు ఉన్నాయో ఆ కుండలన్నీ కూడా తీసుకుని వచ్చి తన ఇంట్లో తలుపులు వేసుకొని తన పిల్లలు ఆమె కలిసి ఆ కుండలో ఉన్నటువంటి నూనె వంచడం ప్రారంభించారు. ఆ కుండలో ఉన్నటువంటి నూనె ప్రతి ఒక్క కుండలోకి వంచడం ప్రారంభించారు. ఆ కుండలన్నీ కూడా ఈ కుండ ద్వారా, వీళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుండ ద్వారా నూనె పొంగి పొరులుతూ పొంగి పొరులుతూ ఆ కుండలో ఉన్నటువంటి నూనె ఆగిపోకుండా పొంగి పొరులుతూ ప్రతి కుండలో ప్రతి కుండలో నింపుకునేటట్లుగా అంతటి విస్తారమైనటువంటి తైలం, విస్తారమైనటువంటి నూనె అనేక కుండలన్నీ నింపగా ఇంకా ఆ దార ఆగిపోకుండా ఉంటే ఆమె అడుగుతుంది తన పిల్లల్ని, ఇంకా ఏమైనా కుండలు ఉన్నాయా అంటే, ఏమీ లేవయ్యా కుండలన్నీ, అన్నీ తీసుకుని వచ్చాం, ఏమీ లేవని చెప్పేసి వాళ్ళు వాళ్ళ అమ్మతో ఏమీ లేవమ్మా కుండలు అని చెప్పేసి అంటుంటే వెంటనే ఆ కుండల్లోంచి వచ్చే నూనె ఆగిపోయిందట. వెంటనే వారందరూ కూడా ఆ నూనె అమ్మగా వచ్చినటువంటి అప్పులన్నీ తీర్చుకొని ఆమె ఆమె కుటుంబము కరువు కాలము తీరిపోయేంత వరకు వాళ్ళు పోషింపబడుతూ వచ్చారని ఆ 4వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాట చొప్పున ఎలీషా చెప్పినటువంటి మాట చొప్పున, ఎలీషా ఎవరు? దైవజనుడు. దైవజనుడు చెప్పినటువంటి మాట చొప్పున దేవుని ప్రతినిధిగా ఎలీషా ప్రకటించగా ఆ మాట చొప్పున ప్రవర్తించి ఆమె ఆమె ఇంటి వారు అప్పులన్నీ కూడా తొలగించుకొని దేవుని ఆశీర్వాదంతో వారు కలకాలము జీవిస్తూ వచ్చారు, నిరంతరం జీవిస్తూ వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఒక శరీర సంబంధమైన ఆశీర్వాదం అయితే, నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవము గలవాడు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభు వారు తెలియజేస్తున్నట్లుగా దేవుని యందు విశ్వాసం ఉంచి సమస్తాన్ని వదిలిపెట్టుకుని వచ్చినటువంటి యేసు ప్రభు శిష్యుల జీవితాలు కూడా మనం గమనించినట్లయితే వారందరూ కూడా దేవుని మాట విని సమస్తమును వదిలిపెట్టి దేవుని కొరకు వెంబడించినప్పుడు వారు ఈ లోకంలో ఆస్తిపాస్తులు ఏమి సంపాదించుకోలేదు, కానీ పరలోకంలో నిరంతరం జీవించినటువంటి దేవుని యొక్క మహోన్నతమైన ఆశీర్వాదం వారి హక్కుదారులుగా అయ్యారనేటువంటి విషయం పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు వారితో ఈ పునరుద్ధానుడై వెళ్ళేటప్పుడు నేను ఎక్కడ ఉంటానో మీరు అక్కడే ఉంటారు, నేనుండు స్థలంలో మీరుండునట్లుగా నేను తండ్రిని వేడుకుంటానని చెప్పేసి వాళ్ళ కోసం యేసు ప్రభు ప్రార్థించినట్లుగా మనం యోహాను సువార్తలో చదువుతాం. ప్రభువా, నీవు నాకు అప్పగించిన వారు నేను ఎక్కడుంటానో వాళ్ళు కూడా నా దగ్గర ఉండేటట్లుగా, నాతో పాటుగా ఉండేటట్లుగా ఒక కృప దయచే ప్రభు అని యోహాను సువార్తలో యేసు ప్రభు వారు చేస్తున్న ప్రార్థన మనం చూస్తున్నాం. ఎందుకని అంటే దేవుని మాట విని దేవుని మాట ప్రకారం జీవించినటువంటి వారి జీవితాలు నరక కూపంలోకి వెళ్ళడానికి దేవునికి ఎప్పుడు ఇష్టం లేదు. ఈ రోజున మన వ్యక్తిగత జీవితాల్లో మనం ఆలోచన చేయాలి. దేవుని మాట యందు మనం విశ్వాసం ఉంచినటువంటి వారమైతే మనం నిరంతరము జీవించినటువంటి అనుభవం భూమి మీద భౌతికంగా నిరంతరం ఏ కరువు లేకుండా జీవింప చేయబడతాం. పరలోకంలో ఏ కొదువ లేకుండా అక్కడ ఆకలి ఉండదు, దప్పులు ఉండవు, ఏ కన్నీళ్ళు ఉండవు, ఏ కష్టం ఉండదు. నిరంతరము దేవుణ్ణి స్తుతించినటువంటి ఆ నిత్య జీవపు అనుభవంలో మనం నడిపించబడేటట్లుగా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మనము నిత్య జీవం కొరకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మాట ప్రకారంగా మనం జీవించి మన జీవితాన్ని నిత్య జీవం కొరకు మనం కట్టుకునేటట్లుగా మనం నడిపించబడితే, దైవ సేవకులు వాక్యాన్ని సెలవిస్తూ ఉండగా దైవ సేవకుల ద్వారా సెలవించబడుతున్న వాక్యాన్ని మనం నమ్మి విశ్వాసం ఉంచి దేవుని మీద మనం ఆధారపడగలిగినట్లయితే ఆయన మాట వినటువంటి మన జీవితంలో దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే నిత్య జీవం. భూమి మీద భౌతికంగా బతికినంత కాలం ఏ కొదువ ఉండదు. పరలోకంలో మనం దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు ఒక గొప్ప నిత్య జీవపు అనుభవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి కృప దేవుడి దినము నీకు నాకు అనుగ్రహించుతుండగా ఆ కృపను పొందుకుంటూ నిత్య జీవపు అనుభవానికి మనం హక్కుదారులుగా మార్చబడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు. నా మాట విని నన్ను పంపినందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నిత్య జీవము గలవాడని మీరు తెలియజేశారు. అవునయ్యా, నీ మాట ఆకాశం ఉండేది కాదు, నీ మాట సముద్రపు అద్దరిని ఉండేది కాదు, నీ మాట సమీపముగా ఉంటుందని మీరు మాకు తెలియజేశారు. అవును ప్రభువా, నీ మాట విని నిత్య జీవం పొందేటువంటి ఆ అనుభవం మాకు అనుగ్రహించమని కోరుతున్నాం. నీ మాట చొప్పున మేము ప్రవర్తించి భూమి మీద మాకు కావలసినటువంటి అక్కర్లన్నీ అవసరతలన్నీ కూడా సంపాదించుకొని మేము నిరంతరం జీవించినట్లుగా, ఏ కొదువ లేకుండా నిరంతరం జీవించినట్లుగా మా కృపనివ్వమని కోరుతున్నాం. ప్రవక్తల శిష్యుల్లో ప్రవక్తల శిష్యుని భార్య ఏ విధంగా అయితే సమృద్ధి కలిగినదై అప్పులన్నీ తీర్చుకొని తన కుటుంబాన్ని సంతోషంగా గడుపుకుంటూ వచ్చిందో, మేము కూడా ఆ రీతిగా ఏ విధమైనటువంటి కొదువ లేకుండా దీవెనకరంగా మేము నడిపించబడటానికి సహాయం దయచేయమని కోరుతున్నాం. ఏ కొదువ లేకుండా నీ మాట యందు విశ్వాసం ఉంచినటువంటి లాజరు నిత్య జీవంలో ఎలాగ నడిపించబడుతూ వచ్చాడో, నిత్య జీవంలో చేర్చబడుతూ వచ్చాడో, అలాగే మేము కూడా నీ మాట మీద మేము విశ్వాసం ఉంచి నిత్య జీవపు హక్కుదారులు మేము మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుతున్నాం. మీ కనికరముల చేత మమ్మల్ని నింపండి. ఈ కృప మాకందరికీ ప్రసాదించి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రత్యేకమైనటువంటి దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ వాక్యాన్ని మీరు వినండి, తద్వారా మరి అనేకులకు షేర్ చేయండి. మరి షేర్ చేయడం ద్వారా మీరు అనేక ఆత్మలకి మరి ఈ మాటలు ప్రకటించినటువంటి వారుగా నిలబడిపోతుంటారు. మరి తద్వారా మా పరిచర్యకు ఇంకా ప్రోత్సాహకరంగా మీరు ఉండగలుగుతారు. మరి మీరు ఈ యొక్క వాక్యాన్ని అనేకులకు షేర్ చేయగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి వాట్సాప్ ద్వారానైనా లేకపోతే కాల్స్ ద్వారానైనా మీ మనవులు పంపించినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామని హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.